మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండాలి. మీ హృదయపు అంతరంగ స్వభావం అంటే హృదయ శుద్ధి, హృదయములో పరిశుద్ధత. అది దేవుడు చెప్పేది. హృదయం పవిత్రంగా ఉంటే కుటుంబాలు పవిత్రంగానే ఉంటాయి. భార్యాభర్తల హృదయాలు పవిత్రంగా ఉంటే కొట్లాటలు లేవు, పోట్లాటలు లేవు. ఏ ఉన్నా ఏమి లేకపోయినా గంజి పోసుకునైనా తృప్తిగా బ్రతుకుతారు. హృదయాలు బాగా లేకపోతే ఆయన కొడతాడు, ఏమో తిట్టిద్ది, ఈ ఇల్లంతా నరకయాతన అనుభవిస్తారు అంతే. అందుకే యేసు రక్తములో కడగబడితే పవిత్ర హృదయాలు వస్తాయి. మనం అది చూడట్లేదు. ఈరోజు ఏ కాడికి ఈ లోకం మోజుల్లో పడిపోతూ ఉన్నాం, పడిపోతుంది క్రైస్తవ్యం కూడా. ఈ లోకాన్ని వెంబడిస్తూ ఉన్నది, దేవుని వాక్యాన్ని వెంబడించటం లేదని క్రైస్తవులకు నేను మరొకసారి మనవి చేస్తున్నాను. అలాంటి క్రైస్తవులుగా ఉండకండి. లోకాన్ని వెంబడించే క్రైస్తవులైతే మీరు నష్టపోతారు, మీ తరువాత మీ పిల్లలు కూడా నష్టపోతారు. నీవు క్రైస్తవుడవైతే, క్రైస్తవరాలు అయితే వాక్యాన్ని వెంబడించండి, మీరు మీ పిల్లలు భవిష్యత్తు బాగుపడిద్ది.